అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి జీవితంలో ఉపవాసం అనేది ఏదో ఒక టైంలో ఏదో ఒక సందర్భంలో చేస్తూనే ఉంటాం. చాలామంది సోమవారం లేదంటే గురువారం లేదా శనివారం భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ఉపవాసం ఉంటూ ఉంటాం. ముస్లిమ్స్ అయితే రంజాన్ టైంలో ఆ మంత్ అంతా ఉపవాసం ఉంటారు. ఈ ఉపవాసం చేయడం వల్ల అటు దేవునికి దగ్గరగా ఉండడంతో పాటు ఆ భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ఆ లాభాలు పొందుతూ ఆరోగ్యపరంగా కూడా ఈ ఉపవాసం అనేది కూడా చాలా వరకు మనకు బెనిఫిట్ చేస్తుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ పూర్తి ఉపవాసం అనేది చాలా మంది చేయట్లేదు, వర్క్ ప్రెషర్స్ పరంగా, లైఫ్ స్టైల్ పరంగా. సో కానీ దాని ప్లేస్లో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది చాలా మంది చేస్తున్నారు. దాంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో ఈ రోజు మనం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి తెలుసుకుందామండి. అది ఎలా ఉపయోగపడుతుంది మనకు, ఎంతవరకు దాంతో బెనిఫిట్స్ పొందొచ్చు అనేది. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల కేవలం బరువు ఒక్కటే కాదు, ఆరోగ్యంగా ఉండడానికి కూడా మనకి ఎంతో ఉపయోగపడుతుంది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. సో దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చాలా రకాలు ఉన్నది. ఒక 8 to 9 methods ఉంటాయి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో. అయితే అందులో మెయిన్గా 3 రకాల మెథడ్స్ మనకు చాలా వరకు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో అందులో ఫస్ట్ మెథడ్ చూస్తే కనుక 16/8 మెథడ్ అంటాం. సో ఈ 16/8 మెథడ్ ఏంటిది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చూస్తే కనుక 16 గంటలు, రోజులో 16 గంటలు ఫాస్టింగ్ ఉండాలి. 8 గంటలు మాత్రమే మనకు తినడానికి ఉన్న టైం. సో ఈ 8 గంటల్లో కూడా కేవలం 1 లేదా 2 పూటల ఆహారం మాత్రమే తీసుకోవాలి, మేజర్ మీల్స్. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే కనుక మనము మధ్యాహ్నం 12 గంటలకు భోజనం చేస్తే, ఎర్లీ లంచ్ చేస్తే, అంటే బ్రేక్ఫాస్ట్ చేయొద్దు ఇక్కడ, డైరెక్ట్గా లంచ్, ఎర్లీ లంచ్ 12 o'clock చేస్తే మళ్ళీ డైరెక్ట్గా డిన్నర్ 8 o'clock చేయడం. సో 8 hours అయింది. సో 12 o'clock lunch చేస్తున్నాం, ఎర్లీ లంచ్, మళ్ళీ నైట్ డిన్నర్ 8 o'clock. Night 8 నుంచి నెక్స్ట్ డే మధ్యాహ్నం 12 వరకు మనకు 16 hours అవుతుంది. సో ఇలా 16/8 మెథడ్ అన్నట్టు. సో 16 hours మనం పూర్తిగా ఫాస్టింగ్ చేస్తాం. 8 hours window పీరియడ్లోనే మనం ఆహారం తినాలి. అది కూడా కేవలం 2 మీల్స్ చేయాలి. మళ్ళీ మధ్య మధ్యలో స్నాక్స్ అలాంటివి తినకూడదు. ఎందుకంటే మనం ఫైనల్గా బెనిఫిట్ పొందాలి కాబట్టి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో ఆ 8 hours విండోలో కేవలం 2 పూటలు మాత్రమే ఆహారం తినాలి. అది కూడా మంచి ఆహారం తినాలి. జంక్ ఫుడ్ లేదంటే బిర్యానీలు లేదంటే ఇంకా షుగర్ ఐటమ్స్ లాంటివి తీసుకోవద్దండి. సో ఆ 2 పూటలు ఏదైతే 8 hours విండోలో మనం ఆ 8 hours గ్యాప్లో తింటామో ఆ 2 పూటలు మంచి శక్తివంతమైన ఆహారం, పౌష్టికాహారం మాత్రమే తినాలి. అంటే ఫైబర్ ఇచ్చే ఫుడ్, న్యూట్రియంట్స్, మినరల్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ అవే తీసుకోవాలి తప్ప జంక్ ఫుడ్ కానీ, అవుట్ సైడ్ ఫుడ్ కానీ, లేదంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఐటమ్స్ తీసుకోవద్దు. ఎందుకంటే అలా తీసుకోవడం వల్ల మనకు బెనిఫిట్స్ పొందాం. మనం ఫాస్టింగ్ చేసిన బెనిఫిట్స్ పొందాలంటే మనం ఈ 2 పూటలు ఏదైతే 8 hours గ్యాప్లో తీసుకుంటామో అవి ఎక్కువ న్యూట్రిషన్స్ ఇచ్చే ఫుడ్ ఉండాలి, ఫైబర్ ఇచ్చే ఫుడ్ ఉండాలి. అవి కూరగాయలు తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి, సరే ఎగ్స్ తీసుకోవచ్చు, ఇంట్లో చేసిన నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ తీసుకోవచ్చు, no problem, but home made ఉండాలి. వీలంత వరకు processed foods, refined foods, high carbohydrate diet, sugar items అనేవి అవాయిడ్ చేయండి 2 పూటలు తినేటప్పుడు. సో అలాగే మనం ఫాస్టింగ్ ఉండేటప్పుడు వాటర్ ఎక్కువ శాతం తీసుకోవాలండి, ఎందుకంటే టాక్సిన్స్ అన్ని మనకు ఆ వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ యూరిన్ ద్వారా వెళ్ళిపోతాయి. సో ఇది కాకుండా మనకు ఇదో 16/8 మెథడ్ అనేది ఒక ఫస్ట్ మెథడ్. రెండో మెథడ్ ఏంటంటే 5:2 డైట్ అంటాం. ఈ 5:2 డైట్ అనేది ఈ మధ్యలో ఇంకా ఫేమస్ అయింది. ఈ 5:2 డైట్ ఏంటంటే వారంలో ఒక 5 రోజులు నార్మల్గా తినాలి, 2 రోజులు మాత్రము కేవలం 25% ఆఫ్ మనం రోజు డైలీ ఏం తింటామో తినే దాంట్లో 25% మాత్రమే ఈ రిమైనింగ్ 2 డేస్ తినాలి. ముఖ్యంగా మేల్స్ అయితే గనక కేవలం 600 క్యాలరీస్ మాత్రమే తినాలి ఫాస్టింగ్ ఉన్న రోజు. ఫీమేల్స్ అయితే 500 క్యాలరీస్ మాత్రమే తినాలి. For example Monday to Sunday చూస్తే గనక ట్యూస్డే అండ్ ఫ్రైడే మనం ఫాస్టింగ్ పెట్టుకోవచ్చు. సో ఆ ఫాస్టింగ్ ఉన్న రోజు ట్యూస్డే ఫ్రైడే రోజు మాత్రం కేవలం మగవాళ్ళైతే 600 క్యాలరీస్ మాత్రమే తినాలి, ఆడవారైతే 500 క్యాలరీస్ మాత్రమే తినాలి. Remaining Monday, Wednesday, Thursday, Saturday, Sunday normal food తీసుకున్నట్టుగా తీసుకోవచ్చు. సో దీన్నే 5:2 డైట్ అంటాం. అంటే వారంలో 5 రోజులు నార్మల్గా తినొచ్చు, ఆ 2 రోజులు మాత్రము కేవలం 600 తక్కువ, అంటే రోజు తినే ఆహారంలో 25% తీసుకోవాలి. ఎగ్జాంపుల్ 2000 క్యాలరీస్ తీసుకునే వ్యక్తికి మనకు కేవలం 500 క్యాలరీస్ మాత్రమే తీసుకోవాలి ఆ 2 డేస్ ఫాస్టింగ్ ఉన్న రోజు. మగవాళ్ళైతే 600 క్యాలరీస్ తీసుకోండి, ఆడవారైతే 500, లేడీస్ అయితే 500 క్యాలరీస్ తీసుకోవాలి. సో అయితే ఇక్కడ పక్క పక్కనే ఉండకూడదు fasting days. For example Monday to Saturday Sunday తీసుకుంటే కనుక ట్యూస్డే రోజు ఫాస్టింగ్ చేయండి, మరియు ఫ్రైడే రోజు, అంటే పక్క పక్కనే ఉండడం వల్ల వీక్ అవుతారు కంటిన్యూస్గా ఫాస్టింగ్ 2 డేస్ పక్క పక్కన ఉంటాయి. లైక్ సో వీలంత వరకు 2 డేస్ గ్యాప్ ఇవ్వండి. ఎగ్జాంపుల్గా ట్యూస్డే రోజు అండ్ ఫ్రైడే రోజు ఫాస్టింగ్ పెట్టుకోండి. ఆ రోజు కేవలం 25% రెగ్యులర్ తీసుకున్న ఆహారంలో 25% తీసుకోండి. రిమైనింగ్ 5 రోజులు నార్మల్ ఫుడ్ తినండి. దీన్ని 5:2 డైట్ అంటాం. సో ఇందులో కేవలం తక్కువ క్యాలరీస్ తీసుకుంటున్నాం మనం, 25% ఆఫ్ రెగ్యులర్ తినే ఆహారమే తీసుకుంటున్నాం. ఇందులో అయితే రెగ్యులర్గా తినే ఆహారం కూడా మీరు వీలైనంత వరకు నేను చెప్పినట్టుగా మిగతా 5 రోజులు మాత్రం processed foods, junk food, refined food items తినకండి, హై కార్బోహైడ్రేట్ తినకండి. ఎందుకంటే ఫాస్టింగ్ చేయడం వల్ల మనకు లాభాలు రావు. మిగతా రోజులు కూడా మనం హెల్దీ ఫుడ్ తింటేనే మనం ఫాస్టింగ్ చేసినప్పుడు ఆ లాభాలు పొందుతాం, ఏదైతే లాభాలు పొందాలో. మూడో మెథడ్ ఏంటంటే దాన్ని ఈట్ ఫాస్ట్ ఈట్ మెథడ్ అంటాం. అంటే మనము ఒకరోజు నార్మల్ ఫుడ్ తింటాం, మళ్ళీ రెండో రోజు కంప్లీట్ 24 అవర్స్ ఫాస్టింగ్ చేస్తాం, మళ్ళీ ఒక 2 రోజులు గ్యాప్ ఇస్తాం, నార్మల్ ఫుడ్ తింటాం, మళ్ళీ ఐదో రోజు 24 అవర్స్ ఫాస్టింగ్ చేస్తాం. సో వారంలో 2 రోజులు ఇక్కడ 24 అవర్స్ ఫాస్టింగ్ చేస్తున్నాం, కాకపోతే కంటిన్యూస్గా ఉండదు, 2 రోజులు గ్యాప్ ఇస్తాం. ఎగ్జాంపుల్గా చూస్తే కనుక మండే టు సండే, మండే రోజు నార్మల్ ఫుడ్ తింటాం, ట్యూస్డే రోజు 24 అవర్స్ ఫాస్టింగ్ చేస్తాం, వెనస్డే థర్స్డే నార్మల్ ఫుడ్ తింటాం, మళ్ళీ శుక్రవారం రోజు 24 అవర్స్ ఫాస్టింగ్ చేస్తాం. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మెథడ్లో ఈట్ ఫాస్ట్ ఈట్ మెథడ్లో ఆ 24 అవర్స్ ఏదైతే ఫాస్టింగ్ చేస్తున్నామో దాంట్లో కేవలం సాలిడ్ ఫుడ్ ఒకటి తినము, లంచ్ అట్లాంటివి ఉండవు, ఓన్లీ లిక్విడ్స్ ఒకటే అలౌడ్ ఇక్కడ. ఆ లిక్విడ్స్లో కూడా మనం వాటర్ తీసుకోవచ్చు, ఎలక్ట్రోలైట్స్ లాంటి పౌడర్ తీసుకోవచ్చు, లెమన్ వాటర్ తీసుకోవచ్చు, తర్వాత కుకుంబర్ కీరదోసకాయ జ్యూస్ తీసుకోవచ్చు, గ్రీన్ టీ తీసుకోవచ్చు, జింజర్ టీ తీసుకోవచ్చు, టర్మరిక్ టీ తీసుకోవచ్చు, యాపిల్ సైడర్ వినేగర్ తీసుకోవచ్చు, పుదీనా జ్యూస్ తీసుకోవచ్చు, ఎనీ జీరో క్యాలరీ డ్రింక్స్ తీసుకోవచ్చు. ఎక్కువ శాతం వాటర్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనకు వాటర్ మెయిన్ సోర్స్ అన్నట్టు ఫాస్టింగ్లో. సో సాలిడ్ ఫుడ్ తీసుకోకండి, లిక్విడ్స్ తీసుకోవచ్చు అన్ని. నార్మల్ టీ షుగర్ అలవాటు ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, but without sugar. So any zero calorie drinks తీసుకోవచ్చు. ఈట్ ఫాస్ట్ ఈట్ మెథడ్ అనేది చాలా బెస్ట్ మెథడ్ అండి. ఎందుకంటే 24 అవర్స్ మనం ఇక్కడ ఫాస్టింగ్ ఉంటున్నాం. వారంలో 2 రోజులు 24 అవర్స్ ఫాస్టింగ్ ఉంటున్నాం. సాలిడ్స్ ఏం తినము, ఓన్లీ లిక్విడ్స్, అది కూడా జీరో క్యాలరీ డ్రింక్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఇది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో కాకపోతే వాటర్ ఎక్కువ తీసుకోండి. సో మరి ఈ 3 రకాల ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో మీకు ఏది సూటబుల్ అవుతుందో అది చేయండి. 16/8 మెథడా, 5:2 డైటా, లేదంటే ఈట్ ఫాస్ట్ ఈట్ మెథడా, ఏది సూటబుల్ అయితే అది చేయండి. అయితే ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి చూస్తే కనుక డెఫినెట్గా వెయిట్ లాస్ అవుతాం, నో డౌట్ అందులో. అలాగే ఇన్సులిన్ సెన్సిటివిటీ చాలా పెరుగుతుంది, అలాగే మన బ్రెయిన్ చురుకుదనం పెరుగుతుంది, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ ఉన్న వాళ్ళకి బీపీ కంట్రోల్లో ఉంటుంది, అలాగే మన గట్ హీలింగ్ అవుతూ ఉంటుంది. ఇది కాకుండా మన ఏజింగ్ ప్రాసెస్ స్లో అవుతుంది, అంటే మన త్వరగా ముసలితనం రాకుండా ఉంటుంది. దీంతో పాటు మన బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉంటే అది తగ్గుతుంది, మన సెల్యులార్ లెవెల్లో రిపేర్ అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుంటుంది. ఇది కాకుండా మనకు మెటబాలిజం చాలా పెరుగుతుంది, గుండె పనితీరు బాగా పెరుగుతుంది. సో ఇన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈవెన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ కూడా తగ్గుతుంది ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ రెగ్యులర్ చేయడం వల్ల. సో ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా పెద్దవాళ్ళు above 18 years or above 20 years ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు, except sugar and other chronic disease, kidney, heart disease ఉన్న వాళ్ళు మాత్రం వదిలేయండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా చేయకూడదు. బట్ రిమైనింగ్ వాళ్ళు ఎవరైనా ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయొచ్చు, ఎందుకంటే వీటితో ఎన్నో ఆరోగ్యపరంగా లాభాలు ఉన్నాయి కాబట్టి రెగ్యులర్గా చేయండి. డెఫినెట్గా కేవలం బరువు ఒక్కటే కాదు, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయడం వల్ల. కాబట్టి ఒక 3 months చేసి మీరు పొందిన ఈ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పండి కామెంట్ రూపంలో. నెక్స్ట్ వీడియోలో ఇంకొక ప్రోగ్రామ్ గురించి మాట్లాడదాం. Thank you so much.